హరి ఓం. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తి పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ విష్ణురూపాయ వ్యాసయే నమః. నమో వై బ్రహ్మణిధి వాసిష్ఠాయ నమో నమో నమః. వ్యాస భగవానుడు సాక్షాత్తు శ్రీ మహావిష్ణు అవతారంగా అంశ నుంచి జన్మించినవాడు కనుకనే ఆయన 18 పురాణాలు, 18 ఉపపురాణాలు, వేదాలు విభజించడం, వేదాలన్నీ కలిసిపోయిన జ్ఞానం, ఏ జ్ఞానం ఎందుకో, ఏ ధర్మం ఎవరిదో, ఆచారాలు ఇవన్నీ కూడా కలిసిపోయినప్పుడు ఆయన 4 వేదాలుగా ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదం అని విభజించాడు. అంటే ఒక్కొక్క ధర్మం ఒక్కొక్క జ్ఞానంలో ఒక్కొక్క వేదంలో ఒక్కొక్క రీతిలో చెప్తారు. సాంప్రదాయాలు, ఆచారాలు, తర్వాత అన్ని గుణాల గురించి చెప్తారు ఆయన. కనుక అటువంటి వేదవ్యాస మహర్షి గొప్ప ఆప్తుడు. ఆయన వాక్యం కూడా మనకు ఆప్తవాక్యమే అయి ఉండాలి అని శిష్యులకు బోధిస్తున్నాడు సత్యనిష్ఠుడు. వెంటనే వినయశీలుడు ఈ మారు, గురుగారు మీరు అన్నీ చెప్తున్నారు, శ్రీకృష్ణ పరమాత్మ ఎందుకు ఆయన కూడా మామూలు సాధారణ మనిషిలాగా మరణించాడు అని అడుగుతాడు. సత్యనిష్ఠుడు, నాయన భగవద్గీత నువ్వు వింటూనే ఉన్నావు కొద్ది కొద్దిగా, ఆయన చెప్తున్నటువంటి విషయాలు విన్నామంటే ఆత్మ అంటే ఏమి, పరమాత్మ అంటే ఏమి, ఆత్మ అనాత్మ యొక్క జ్ఞానం ఏమి, దీన్ని ఎలా గ్రహించాలి అనే దాని గురించి మొత్తం భగవద్గీతలో ఉన్నదంతా కూడా ఆయన వడ్డించిన విస్తరిల పంచభక్ష పరమాన్నాలు అన్నీ ఏం కావాలన్నీ వడ్డించి పెట్టినాడు. అందులో భోంచేయడమే మన పని. దాన్ని ఆ భోంచేసి జీర్ణించుకోవడం మన యొక్క ధర్మం, కర్తవ్యం. అప్పుడు మాత్రమే ఆయన తత్వం అర్థమవుతుంది. శ్రీరామావతారంలో ఆయన వాలిని చెట్టుచాటు నుండి బాణం వేస్తాడు. అంటే వాలి సుగ్రీవుల యుద్ధం. వాలి మహాబలవంతుడు. రావణాసురుడు ఒకసారి విర్రవీగి వాలి దగ్గరకు వచ్చి యుద్ధానికి రా అంటాడు. వాలి ఏం చేస్తాడంటే ఆ రావణాసురుని తోకకు ఆయన గట్టిగా ముడే చుట్టేసుకొని ఆయన ఏడేడు సముద్రాలు 14 సముద్రాల్లో మునిగి ఈ రావణాసురుడు కూడా ముంచి దాంట్లో నుంచి తీసుకొని వచ్చాడు. వెంటనే నాయనా నీకు ఒక నమస్కారం, నేను అహంకారంతో ఆక్రమించాను, వదిలిపెట్టాను వాలిని వేడుకుంటాడు.
వేడుకున్నాక సరే పో అని వదిలేస్తాడు వాలి. అంత శక్తివంతుడు. అయితే అతను ధర్మం తప్పాడు. ఎందుకంటే వాలి అనేవాళ్ళు ఈ యొక్క వానర జాతికి చెందినవాళ్ళు, సుగ్రీవుడు అన్నదమ్ములు. సుగ్రీవుడి భార్యని తారను తీసుకెళ్ళిపోయి వాలి బలవంతంగా, సుగ్రీవుడు బలహీనుడు, ఈ వాలికి ఒక శక్తిమాల ఒకటి ఉంది, బ్రహ్మదేవుడు ఇచ్చింది. అది మెడలో ఉంటే ఎవరు ఎదురుగా యుద్ధానికి వస్తే వాళ్ళ శక్తి అంతా అది లాక్కుంటుంది. అటువంటి మాల అది. దాన్ని తపస్సుతో దాన్ని సాధించాడు. చేయరాని దురాక్రమం చేస్తున్నాడు, తమ్ముడి భార్యను తీసుకెళ్ళిపోయాడు. ఇది అధర్మం. శ్రీరామచంద్రుడు వచ్చిన తర్వాత హనుమంతుడు ఈ విషయం అంతా చెప్తాడు. అప్పుడు సుగ్రీవుడికి ఏం చెప్తాడు, నువ్వు వెళ్ళి యుద్ధానికి పిలువు అంటాడు. యుద్ధానికి పిలిచినప్పుడు మళ్ళీ వాలి బాగా ఉతికి ఆరేసి చావు కొట్టేసేసి మళ్ళీ వెళ్ళిపోతాడు. ఎన్నిసార్లు దెబ్బలు తిన్నా నా దగ్గర ఇంకా రావద్దు పో అంటాడు. రామా నీ మాట యుద్ధానికి పోయాను, వాడు నన్ను మళ్ళీ పచ్చడి పచ్చడి చేసాడు, ఏం చేసేది రామా అంటాడు. అప్పుడు శ్రీరామచంద్రుడు అంటాడు, సుగ్రీవ మీరిద్దరూ ఒకే రూపంలో ఉన్నారు, ఎవరు నువ్వో ఎవరు గ్రహించలేకపోతున్నావు. నీవు ఈ వారు ఒక పూలమాల మెడలో వేసుకొని వెళ్ళు, నేను అప్పుడు చూస్తాను. వేసుకొని వెళ్ళాడు. యుద్ధం జరుగుతూ ఉంది. శ్రీరామచంద్రుడు తెలుసు, వాళ్ళకి ఎదురుగా వెళ్తే శ్రీరామచంద్రుడి శక్తి అంతా వాడికి వెళ్ళిపోతుంది, దైవానుగ్రహం అది. కనుక చెట్టు చోట నుంచి వేస్తాడు బాణం, అది గుచ్చుకుంటుంది. రామబాణానికి తిరుగులేదు, రాముని మాటకు తిరుగులేదు, రామ బాణానికి తిరుగులేదు. ఒకే మాట, ఒకే భార్య, ఒకే ధర్మం, ఒకే ఆ దీంతో ఆ బాణం గుచ్చుకుంటేనే వాలి మరణావస్థలో ఉండి తెలుసుకుంటాడు. శ్రీరామచంద్రుని పిలిచి, తండ్రి నీ సృష్టిలో అందరూ చనిపోవాల్సిన వాళ్ళే, కానీ నేను కూడా చనిపోతున్నాను, నాకు ఆనందం. నేను సామాన్యుల చేతిలో చావలేదు, సాక్షాత్తు పరమేశ్వరుడైనటువంటి నీ చేతిలో మరణిస్తున్నాను, నాకు ఆనందమే. కానీ నాకు ఒక సందేహం, నిన్ను ధర్మమూర్తి, సత్యమూర్తి, మహాజ్ఞానం కలిగినటువంటి పరమాత్మ స్వరూపము నన్ను చెడుచాటును ఎందుకు కొట్టావయ్యా స్వామి? నేరుగానే వచ్చి చంపెట్టచ్చు కదా, లేదు నా ప్రాణం నడితే నేనే ఇచ్చేసిండాను కదా అని అంటాడు. దానికి శ్రీరామచంద్రుడు కొంచెం పశ్చాత్తాపడతాడు లోపల, కానీ అక్కడ సమర్థించాలి కదా, అంటే సత్యం తెలియాలి వాళ్ళకి కూడా. వాలి నీవు మహాభక్తుడు, పరమభక్తుడు, బలశాలి, నీ ధర్మం తప్పావు. తమ్ముడు భార్య కుమార్తెతో సమానం, తమ్ముడు భార్యను తెచ్చి నువ్వు ఉంచుకునిస్తావు, ఇది అధర్మం కదా. అధర్మాన్ని నిరోధించడం మా క్షత్రియుల కర్తవ్యం. ఇంకా రెండవది, నీవు సాటి మనిషివి కాదు, జంతువువి. వానరం అంటే జంతు చెందింది. జంతువుల్ని చాటు నుంచి వేటాడమే క్షత్రియుల ధర్మం, అందుకని అలా చేయాల్సి వచ్చింది అని అంటాడు. సరే, వాలి చెప్పి నమస్కరించి ప్రాణం వదిలే ముందుగా చెప్తాడు, నువ్వు నేను చేసింది అధర్మం అని నమ్ముతున్నావు, దాని కర్మ నేను కూడా అనుభవిస్తాను అని చెప్పింటాడు. బోయవాడుగా జన్మించి ఉంటాడు. శ్రీకృష్ణుని యొక్క అవతారం చాలించాల్సిన సమయం ఆసన్నమైంది, మరలా వైకుంఠానికి వెళ్ళిపోవాలి. లక్ష్మీదేవి అందరూ వెళ్ళిపోయారు. ఈ ఆయన అన్న యొక్కటువంటి ఆదిశేషుడు బలరాముడు కూడా వెళ్ళిపోయాడు. కనుక శ్రీకృష్ణుడు ఒక వనంలోకి వెళ్ళి ఏకాంతంగా ఎవరు చెప్పకుండా పడుకుంటాడు. పడుకొని కాలు మీద కాలు వేసుకున్నప్పుడు ఈ వేటగాడు అలా వస్తూ అక్కడ ఏ జంతు రూపంలో కనబడి బాణం వేస్తాడు. అది ఆయన కాలు బొటన వేలు గుచ్చుకుంటుంది. ఆ బొటన వేలు నుంచి రక్తం కారిపోతూ ఉంటుంది. వెంటనే అడుగు చూస్తే పరమాత్మ. అతడు విలపిస్తాడు, తండ్రి నీవని తెలియకుండా బాణం వేశాను, అయ్యో నేను ఎంత పొరపాటు చేశాను అని ఏడుస్తాడు. అప్పుడు పరమాత్మ నవ్వుతూ, ఏడవద్దు, ఇది నా కర్మ అనుభవించాను. పూర్వజన్మలో నీకు చేసినటువంటి అన్యాయం, చాటు నుండి బాణం వేయడం, దాని కర్మ నన్ను వదలలేదు. నేను మామూలుగా శరీరం విడిచిపెట్టాలంటే విడిచి వెళ్ళిపోగలడు పరమాత్మ, ఆయనగా ఉంది. కానీ కర్మను అనుభవించాలి కదా. కర్మను అనుభవించకుండా తప్పించుకోవడానికి ఎవరి తరము కాదు అని పరమాత్మ స్వయంగా చెప్తాడు. విధి వ్రాతను మార్చడం ఎవరి తరం కాదు, విధివశాత్తు జరిగింది ఇవంతా అది. కనుక అప్పుడు అతను బాధపడుతూ ఉంటాడు. అతను ఆ బాణం తీసివేయగానే ఏడుస్తాడు. ఏమి ఏడవద్దు, నువ్వు వెళ్ళి పాండవులకు చెప్పు, నా యొక్క అంతిమక్రియలు చేయమని వాళ్ళకి చెప్పు అని చెప్పి పంపించేస్తాడు. కనుక ఈ జ్ఞానం అనేది శ్రీకృష్ణ పరమాత్మ భగవంతుడైన భగవద్గీత బోధించిన ఆయన కర్మను అనుభవించాల్సిందే. కర్మ ఎంతటి వారైనా అనుభవించాల్సిందే. పరమాత్ముడే అనుభవించినప్పుడు మనమంతా మానవులం. మనం చేసే కర్మలకు మనమే బాధ్యులం. మంచి కర్మలు చేస్తే భగవంతుడు మనకు మంచి జీవితం ఇస్తాడు. లేదు అంటే అనేక బాధలు కష్టాలు. అయితే జ్ఞానులు వాటిని కష్టాలు బాధలు అనుకోరు, చేసిన కర్మలకు ప్రతిఫలంగా భావిస్తారు. ఇటువంటి కర్మలు ఇటువంటి ఫలితం వచ్చింది కనుక దీన్ని మంచి ఫలితం వస్తే అనుభవించాలి, ఇలాంటి ఫలితం కూడా ఫలితంగానే భావించి అనుభవించాలి. ఎందుకంటే కర్మలు ఈ జన్మతో తీరిపోతున్నాయి.
ఆ జన్మజ పాపాలన్నీ ఇప్పుడు తీరిపోతున్నాయి, అనుభవిస్తాం. అనుభవించేసిన తర్వాత అయిపోతాయి, మళ్ళీ ఉత్తమ జన్మ వస్తుంది అని అలా ఆలోచిస్తారు జ్ఞానులు. అజ్ఞానులు ఏదేదో కారణాలు చూపెట్టి ఏదో చెప్పుకుంటారు. అంటే జ్ఞానం అనేది ఒక మనలోకి వచ్చినప్పుడు మనం అన్నీ గ్రహించగలం. దాని దగ్గరికి రానికుండా ఆపేస్తూ ఉంటే ఇక జ్ఞానం ఎప్పుడు వచ్చేది? మన ధర్మం ఎప్పుడు తెలిసేది? మన ధర్మం తెలుసు తెలుసు అనేటువంటి అనేక మంది కూడా ఏం ధర్మమో చెప్పలేకపోతారు. కనుక ధర్మం ఏది అధర్మం ఏది చెప్పాలంటే అది పండితుల వల్లనే సాధ్యమవుతుంది. ఆగమ శాస్త్రాలను అభ్యసించినటువంటి వేదవ్యాస మహర్షి లాంటి వాళ్ళు, సప్త ఋషులు, యోగులు, మునీశ్వరులు, వీళ్ళు మాత్రమే జ్ఞానాన్ని ఆచరించి ఉంటారు కనుక చెప్పగలుగుతారు. జ్ఞాన ఆచరణ లేనివాడు జ్ఞానం బోధించలేడు. అందరికీ నా హృదయ.